మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభువుల వారికి ఉన్నటువంటి మరొక పేరు యుద్ధములు నేర్పువాడు. నూట నలభై నాలుగవ కీర్తన మొదటి వచనం. దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ఆజ్ఞించినప్పుడు మరి యుద్ధంలో నేర్పాల్సినటువంటి అవసరం ఏముంది మనకి అనేటువంటి సందేహం అందరికీ కలగవచ్చు ప్రియులారా. కానీ అపోస్తులైనటువంటి పౌలు రెండవ కొరింథీ పత్రిక పదవ అధ్యాయము మూడవ వచనంలో మాట్లాడుతూ, మేము శరీరదారులమై నడుచుకుంటున్నాను, శరీర ప్రకారము యుద్ధము చేయము అని అంటాడు. మరి శరీరదారులుగా ఉన్నప్పుడు శరీరపరంగా యుద్ధము చేయక ఇంకెలా చేస్తాడు అని కనుక ఆలోచన చేస్తే అసలు మనము ఎవరితో పోరాడుతున్నాము అనేది ఆలోచన చేయాలి పిల్లలు. ఎందుకంటే శరీరదారులందరూ కూడా మనకు స్నేహితులుగా సహోదరులుగా ప్రభు చదివించినప్పుడు వారితో మీరు పోరాటం చేయబాకండి, సహోదర ప్రేమ కలిగి ఉండండి అన్నప్పుడు మరి యుద్ధము ఎందుకు నేర్పుతున్నాడు ప్రభు అని కనుక ఆలోచన చేస్తే అసలు ముందు మనము పోరాడేది ఎవరితో అనేది ఆలోచన చేయాలి. అందుకనే ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో కనుక గమనిస్తే, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందలి దురాత్మల సమూహంతో పోరాడుచున్నాము. కాబట్టి మనము చేసేటువంటి పోరాటము లేదా యుద్ధము ఎవరితో అంటే మన తోటి సహోదరులతో కాదు కానీ మనం పోరాడేది ఎవరితో అంటే దురాత్మల సమూహముతో పోరాటం, అంధకార సంబంధులైనటువంటి లోకనాథులతో. అంధకార అంటే చీకటి సంబంధులు. అలాగే ఆకాశ మండలమందలి దురాత్మల సమూహము. ఈ చీకటి సంబంధులు దురాత్మల సమూహాలు ఎవరంటే సాతానుడు వారి యొక్క అనుచరులు. ఈ యొక్క సాతానుడు అనుచరులు ఏం చేస్తారు అంటే మనము దేవుని యొక్క వాక్యానికి లోబడకుండా ఉండినట్లుగా, దేవుడు మన కొరకు ఇస్తున్నటువంటి ఆ గొప్ప రక్షణను, ఆ గొప్ప మారు మనసును, ఆ నిత్య జీవాన్ని పొందుకోనీయకుండా మనము శరీర సంబంధమైనటువంటి ఆశలను నెరవేర్చుకోవాలనేటువంటి ఆలోచనతో అనునిత్యము వారు మనతో పోరాటం చేస్తున్నారు పిల్లలు. అందుకని ఇక్కడ అంటాడు, మీరు ప్రధానులతోనూ అధికారులతోనూ, ఈ దురాత్మల సమూహం యొక్క అధికారులు ఉన్నారు, దురాత్మ సమూహం యొక్క ప్రధానులు ఉన్నారు, వారితో మనము అనుదినము కూడా పోరాడుతూనే ఉన్నాం పిల్లలు. అందుకనే సాతానుడు ఎవరిని మృంగిదమా అని గర్జించు సింహములాగా ప్రతి దినము అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నట్లుగా మనం గమనించవచ్చు. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో కూడా సాతాన్ని ప్రభు అడుగుతాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అంటే భూమి మీద నేను అటు ఇటు అటు ఇటు తిరుగుతూ వచ్చాను. అటు ఇటు తిరగటం ఎందుకంటే ప్రతి ఒక్క విశ్వాసిని కూడా, లేదంటే దేవుని వైపు తిరగకుండా ప్రతి మానవుని కూడా శరీరాశలు, నేత్రాశలు, జీవపు డంబాలు నెరవేర్చుకునేటట్లు వారిని ప్రోత్సహిస్తూ దేవుని నుంచి దూరమయ్యేటట్లు చేసేటమే వాటి యొక్క పని ప్రియులారా. మరి అటువంటి వాటితో పోరాడాల్సినటువంటి అవసరత విశ్వాసికి ఉన్నది ప్రియులారా. ఎలాగో లోకనాథులు లోకంతోనే కలిసిపోతారు, సాతానుతోనే కలిసిపోతారు. కానీ విశ్వాసముగా జీవించాలని ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో ఉండాలని ఆశపడతారో వారిని మాత్రమే సాతానుడు తీసుకుపోతూ ఉంటాడు. అటువంటి వాటితో నిరంతరము మనం పోరాడాలి. ఎలా పోరాడాలంటే ఆ పోరాటాన్ని ప్రభువే నేర్పుతాడు.
ఎలా నేర్పుతాడు అంటే ఆయన వాక్యము చదవడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా, దేవుని స్తుతించడం ద్వారా ప్రభు మనకు నేర్పిస్తూ ఉంటాడు. కాబట్టి సాతానుడు మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి శక్తిని దేవుని యొక్క వాక్యము ద్వారానే మనకు సాధ్యపడుతుంది. ఎప్పుడైతే వాక్యము చదువుతూ ఉంటామో దేవుని సంబంధమైనటువంటి జ్ఞానాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. ఆ జ్ఞానము ద్వారానే మనము సాతానుని ఎదుర్కోగలుగుతాం. ఎప్పుడైతే ప్రార్థన చేస్తూ ఉంటామో దేవుడు మన ప్రార్థనతో ఆయన శక్తిని కూడా మనకు కలుగజేసి ప్రతి విధమైనటువంటి దురాత్మలను ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని, శక్తిని ప్రభు ఇస్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు సువార్త సేవ ప్రారంభానికి ముందు నలభై దినాలు ఉపవాసం ఉండి ఈ లోకంలోనికి రాక మునిపే సాతానుడు బయలుదేరాడు ఆయన యొక్క విశ్వాసాన్ని చెడగొట్టడానికి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క వాక్యం చేతనే దానికి సమాధానం ఇచ్చి దాన్ని వెళ్ళగొట్టినట్లుగా మనం గమనించవచ్చు. అవ్వ దగ్గరికి వచ్చాడు సాతానుడు. అనుదినము దేవునితో సంభాషిస్తున్నటువంటి సమయంలో అటువంటి దేవునితో సహవాసం కలిగినటువంటి స్థితిలో ఉన్నటువంటి వారినే ఈ లోక ఆశలను చూపించడం ద్వారా దేవుని నుంచి దూరపరిచినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మనం పోరాడేది ఎవరితో అంటే దురాత్మల సమూహంతోనే, శరీర సంబంధమైనటువంటి మన సహోదరులతో కాదు, కానీ ఈ లోక సంబంధమైనటువంటి అధికారులతో, దురాత్మల సమూహంతో, ఆకాశ మండలమందలి దురాత్మలతో మనం పోరాడుతున్నాం. ఆ పోరాడేటప్పుడు మనకు కావాల్సింది దేవుని శక్తి మాత్రమే ప్రియులారా. ఆ ఎలా పోరాడాలి అనేది దేవుడు మనకి నేర్పిస్తూనే ఉన్నాడు అనుదినము. ఆయన వాక్యము నేర్చుకోవడం ద్వారా యోసేపు యొక్క జీవితాన్ని గమనించినప్పుడు యోసేపులో దేవుని యొక్క వాక్యము ఉన్నది కాబట్టి సాతాను వేసేటువంటి ఆ శరీర కోరికలను అధిగమించి దేవుని కొరకు నిలబడగలిగినాడు ప్రియులారా. కాబట్టి మన జీవితాలు ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలన చేసుకుందాం. మనం ఈ లోకంలో అనుదినము పోరాడుతూనే ఉంటాం విశ్వాసాలుగా. ఆ పోరాటంలో నీవు నేను నెగ్గాలి అంటే దేవుని యొక్క వాక్యము మన హృదయాల్లో ఉండాలి. అందుకనే దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచాన్ని మనం ధరించుకున్నప్పుడు సాతాను వేసేటువంటి ప్రతి బాణము నుంచి, సాతాను వేసేటువంటి ప్రతి శోధన నుంచి మనం జయకరంగా ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తిని ప్రభుయిస్తాడు. విశ్వాసాన్ని కలిగి ఉండాలి, రక్షణను కలిగి ఉండాలి, సిద్ధ మనసును కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఎలా వస్తాయి మనకంటే దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు మాత్రమే మనం పొందుకోగలుగుతాం పిల్లలు. కాబట్టి మన విశ్వాసాన్ని కాపాడుకొని ఆయన రాకడ వరకు నిందారహితుడిగా పరిశుద్ధంగా జీవించాలంటే ఈ యొక్క పోరాటాన్ని మనం కూడా నేర్చుకోవాలి పిల్లలు. ఆ పోరాటము దేవుని యొక్క వాక్యమే మనకిస్తుంది. ఆ పోరాట పటిమ ప్రభు సన్నిధిలో ఉండటం వల్లే సాధ్యపడుతుంది. కాబట్టి మనం కూడా ఆ పోరాటాన్ని నేర్చుకుందాం, సాతాను వేసేటువంటి ప్రతి శోధనని ఎదుర్కొందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మాకు ఎలా యుద్ధం చేయాలో దురాత్మల సమూహంతో మీరు నేర్పించారు ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మీ వాక్యమే, మీతో ప్రార్థన చేయటమే, మీ స్తుతే ఈ సమస్త కవచాన్ని మాకు తెచ్చి సాతానుని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి శక్తిని ఇస్తుందని నీ వాక్యం సెలవిచ్చింది నాయన. మీ వాక్య ప్రకారం మేము జీవిస్తున్నాయన సాతాను ఎదుర్కొని నిందారహితుడిగా మీ కొరకు సాక్షి నిలబడి మీరు ఇచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని పొందుకునే భాగ్యం దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.